జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశులకు రాజయోగం, డబ్బుకు డబ్బు, జీవితంలో సంతోషం. గురు భగవానుడి సంచారం అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు గురు భగవానుడి కారణంగా కొన్ని రాశుల వారికి మంచి చేకూరుతుంది. ఇప్పుడు ఆ వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. బృహస్పతి 9 గ్రహాల్లో శుభవీరుడు. సంపద, సౌభాగ్యం, సంతాన సౌభాగ్యానికి, వివాహ వరానికి కారకుడు. సంవత్సరానికి ఒకసారి బృహస్పతి తన స్థానాన్ని మార్చగలడు. గురు భగవానుడి సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపిస్తుంది. మే 1న బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత 2025 వరకు ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. గురువు కదలికలన్నీ అన్ని రాశులపై ప్రభావం చూపుతాయి. ఇక అదే సమయంలో బృహస్పతి రోహిణి నక్షత్రంలో సంచారం ఉంటుంది. ఇది అన్ని రాశులను ప్రభావితం చేసినప్పటికీ కొన్ని రాశులకు రాజ జీవితాన్ని ఇస్తుంది. ఇది ఏ రాశుల వారికి రాజ జీవితాన్ని ఇస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. మిథునం, బృహస్పతి నక్షత్ర సంచారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీకు శుభవార్తలు అందుతాయి. మీకు మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ఇతరులకు మీ పట్ల గౌరవం పెరుగుతుంది. మీరు వివిధ రంగాలలో విజయం సాధిస్తారు. ఇక కర్కాటకం, బృహస్పతి నక్షత్రం సంచారం మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. డబ్బుకు సంబంధించిన విషయాలు మీకు మంచి పురోగతిని ఇస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. పని చేసే చోట ప్రమోషన్, జీతం ఇంకా పెరుగుతుంది. ధనుస్సు రాశి, బృహస్పతి మీకు పెద్ద ఎత్తున అదృష్టాన్ని తీసుకురాబోతున్నాడు. గురు నక్షత్రాల సంచారం మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. ఇతరుల పట్ల గౌరవం కూడా పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు పనిచేసే చోట ప్రమోషన్, వేతన పెంపు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.